భక్త ప్రహ్లాదుడు మొదటి భాగము. భాగవతోత్తముల పేరలో మనకు మొట్టమొదట ప్రహ్లాదుని పేరే వినిపిస్తుంది. ప్రహ్లాద నారద పరాశర పుండరీ వ్యాస అంబరీషాది భాగవతోత్తములు తమ నామోచ్చారణముతోనే బద్ధజీవులను పునీతులను చేస్తారు. బాలభక్తులలో ప్రహ్లాదునిలాగా అనన్య భగవదాశ్రయాన్ని ప్రదర్శించినవారు ఇంకొకరు కనిపించరు. నిజానికి ప్రహ్లాదుడు అతిక్రూరుడైన హిరణ్యకశివునికి జన్మించినప్పటికిని పరమభాగవతునిగా ప్రసిద్ధి చెందాడు. ఆ భాగవతోత్తముని భక్తిప్రపత్తులకు సాక్షాత్తుగా శ్రీహరియే నృసింహదేవునిగా ఆవిర్భవించి జగత్తులో భక్తజనులందరికీ భక్తరక్షకుని స్థానాన్ని స్వీకరించాడు. హిరణ్యకశిపుడు లోకకంటకుడే అయినప్పటికిని, దిక్పాలురను గడగడలాడించినప్పటికిని తన పుత్రుడైన ప్రహ్లాదుని పట్ల చూపిన వైదం వలన నశించిపోయాడు. అమరుడు కావడానికి హిరణ్యకశిపుడు వేలాది సంవత్సరములు తపస్సు చేసినా తన కోరికను పూర్ణము చేసుకోలేకపోయాడు. కాని భక్తప్రహ్లాదుడు అనన్యమైన హరిభక్తితో, కృష్ణానురక్తితో ముల్లోకాలలోని సకల వైష్ణవులు హృదయాలలో చిరంజీవిగా మిగిలిపోయాడు. భక్త ప్రహ్లాదుని సద్గుణాలను సాధువులు, వైష్ణవులు ఎల్లప్పుడూ కీర్తిస్తారు. భక్తులను గురించి, సాధువులను గురించి చర్చించే ఏ సభలోనైనా ప్రహ్లాదుని గురించిన చర్చ తప్పకుండా వస్తుంది. అటువంటి పుణ్యచరిత్రుడైన ప్రహ్లాదుని పట్ల హిరణ్యకశిపునికి ఎందుకు అంతగా వైరం కలిగిందని ధర్మరాజు నారదుని ప్రశ్నించడంతో భాగవతంలోని సప్తమస్కంధములో ప్రహ్లాద చరిత్రము ఆరంభమవుతుంది. భక్తుల చరిత్రను భక్తుల ద్వారా వినాలి. భాగవతోత్తముడైన ప్రహ్లాదుని చరిత్రాన్ని కృష్ణసేవానురక్తుడైన ధర్మరాజు సాక్షాత్తుగా శ్రీకృష్ణుని సన్నిధిలోనే భక్తిసూత్ర రచయితయైన నారదముని ద్వారా విన్నాడు. ఆ దివ్యమైన భాగవత కథను ఇప్పుడు తనివితీరా గ్రోలుదాము. సోదరుని మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని సంకల్పించిన హిరణ్యకశిపుడు మొదట జరామరణ విముక్తుడు కావాలని నిర్ణయించుకున్నాడు. ఏ కార్యాన్ని సాధించాలన్నా దానికి దేహం సహకరించాలి. శరీరం ద్వారా ధర్మసాధన జరుగుతుందని విజ్ఞులు తలచి అంతర్బాహ్య శుద్ధిని సాధన చేసినట్లుగానే హిరణ్యకశిపుడు తన దుష్టకోరిక తీరడానికి శరీరాన్ని వినాశరహితం చేయాలని సంకల్పించాడు. అందుకొరకు అతడు మందరపర్వతలోయకు వెళ్లి కార్ బొటనవ్రేళ్లపై నిలిచి చేతులను ఆకాశంలోకి చాచి ఘోరమైన తపస్సు వేయడం మొదలుపెట్టాడు. ఇటువంటి భంగిమ ఎంతో కష్టదాయకమైనప్పటికిని ఆ అసురుడు తొణకని పట్టుదలతో కార్యసాధనను ఆరంభించాడు. హిరణ్యకశిపుని భయానికి తమ నెలవులను వీడి రహస్యంగా సంచరించే దేవతలందరూ ఆ తపస్సును చూసి నెమ్మదిగా తమ నివాసాలకు చేరుకున్నారు. కాని వారి ప్రశాంతత ఎంతో కాలం నిలువలేదు. హిరణ్యకశివుని తపస్సుకు సముద్రాలు పొంగాయి, పర్వత సహితంగా భూమి కంపించింది, గ్రహనక్షత్రాలు చెదిరిపోసాగాయి, దిక్కులు ప్రజ్వరిల్లసాగాయి. ఇది నిజంగా దేవతలకు ఎంతో భీతిని కలిగించింది. అందరూ పరమేష్టి అయిన బ్రహ్మ దగ్గరకు వెళ్లి తమ భయాన్ని తెలిపారు. ఆ అసురుడు నేరుగా సృష్టికర్త పదవినే పొందడానికి తపస్సు చేస్తున్నాడని, నిజంగా అతనికి ఆ పదవి లభిస్తే అంతా వినాశమే జరుగుతుందని, కాబట్టి ఆలస్యం చేయకుండా తగిన ప్రతిచర్య తీసికొమ్మని దేవతలు బ్రహ్మతో చెప్పారు.
అవుడు బ్రహ్మ భృగుదక్షాదులలో గూడి మందరపర్వత లోయకు చేరుకున్నాడు. అప్పటికే హిరణ్యకశివుని దేహము చీమల పుట్టతో, గడ్డితో, వెదురుతో కప్పబడిపోయింది. అంతేకాకుండా చిరకాల తపస్సు వలన అతని దేహములోని రక్తమాంసాడులు చీమలచే భక్షింపబడి కేవలము ఎముకలు మాత్రమే మిగిలి ఉన్నాయి. శల్యగత ప్రాణుడై హిరణ్యకశివుడు చేసిన తపస్సు బ్రహ్మకే ఆశ్చర్యాన్ని కలిగించింది. ప్రసన్నుడైన అతడు ప్రశాంతవదనంతో వరం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. కశ్యవతనయా, నీకు శుభమగుగాక. వెంటనే తపస్సు నుండి లెమ్ము, నీవు కోరిన వరాన్ని ఇవ్వడానికి నేను సిద్ధంగా. భాగవత కథలు నూట ఎనభై తొమ్మిది. ఘోరమైన ఉన్నాను. నీలాగా తపస్సు చేసినవారు ఇంతవరకు లేరు, ఇక ముందు రాబోరు. మహర్షులకైనా సాధ్యం తపస్సును చేసి నీవు నన్ను జయించావు అని పలికి బ్రహ్మదేవుడు తన కమండలములోని అలాన్ని హిరణ్యకశివునిపై చల్లాడు. ఆ జలప్రభావంతో హిరణ్యకశిపుడు అపూర్వ బబసంపన్నుడయ్యాడు. పూర్వతేజంతో తిరిగి లేవాడు. కరిగిన బంగారంలాగా, దారువు నుండి అగ్నిలాగా అతడు పూర్ణతేజంతో పుట్టలో నుండి బయటకు వచ్చాడు. మొదట ఆ అసురుడు బ్రహ్మకు వందనం చేశాడు. గద్గద కంఠంతో స్తుతించాడు. ఆ తరువాత తన మనస్సులోని మాటను బయటపెట్టాడు. దేవా, వరదశ్రేష్ఠ, నీవు నాకు వరాన్ని ఇవ్వగోరితే నీచే సృష్టించబడిన ఎవ్వరి చేతను నాకు మరణం కలుగనట్టుగా అనుగ్రహించవలసినదని ప్రార్థిస్తున్నాను. ఇంట్లో గాని బయటగాని, పగలు గాని, రాత్రి గాని, నేలపైన గాని ఆకాశంలో గాని నేను మరణించని వరాన్ని ఇవ్వు. నీ చేత సృష్టించబడిన వారి చేతనే కాకుండా ఏ ఆయుధాల చేతగాని, మానవుల చేతగాని, స్థావరజంగమ జీవులలో దేని చేతగాని, దేవదానవుల వలన గాని, అధోలోకంలోని మహాసర్పాల చేత గాని మరణింపని వరాన్ని నేను కోరుకుంటున్నాను. యుద్ధరంగంలో నాకు ప్రతిద్వంద్వి ఉండకూడదు. సమస్త లోకపాలురపై సర్వాధిపత్యాన్ని నాకు ఇవ్వు. ఆ పదము వలన కలిగే సమస్త యశస్సును కూడా నాకు ఇవ్వు. తపోయోగాడులచే కలుగునట్టి అష్టసిద్ధులను కూడా నాకు ప్రసాదించు. హిరణ్యకశిపుడు అడిగిన వరములు దుర్గభములైనప్పటికిని అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మ వాటిని ఇచ్చాడు. ఈ విషయాన్నే అతడు హిరణ్యకశిపునితో కూడా అన్నాడు. ఆ విధంగా అసురనాయకునికి కోరిన వరాలను ఇచ్చి బ్రహ్మదేవుడు తన లోకానికి వెళ్ళిపోయాడు. వెంటనే హిరణ్యకశిపుడు వికటాట్టహాసము చేసి తన ఆసురీ ప్రవృత్తిని లోకానికి చూపించడము మొదలుపెట్టాడు. సైన్యసమేతంగా ఆ దానవుడు ముల్లోకాలపై దాడిచేసి వాటినన్నింటిని తన ఆధీనంలోనికి తెచ్చుకున్నాడు. దేవలోకాన్ని కూడా జయించి నందనోద్యానవనంలో విహరించసాగాడు. ఏకంగా ఇంద్రభవనాన్నే అతడు తన నివాసంగా మార్పుకున్నాడు. ఆ సమయంలో దేవతలు అతని పాదాలకు నమస్కరింపవలసి వచ్చేది. అతడు వారిపట్ల ఆకారణంగా అతికఠినంగా వర్తించేవాడు. ఎల్లప్పుడూ మత్తుపానీయాలు త్రాగడం వలన అతని ఎర్రుని కళ్ళు గుండ్రంగా తిరుగుతుండేవి. ఆ అసురుడు నిజంగా నిందనీయుడే అయినప్పటికిని అతనికి గల తపోబలం వలన బ్రహ్మవిష్ణుమహేశ్వరులు తప్ప సకల దేవతలు అతనిని సేవించడము మొదలుపెట్టారు.
ఇంద్రసింహాసనంపై ఆసీనుడైన అతనిని నారదతుంబురులు, విద్యాధరులు, ఋషులు, అప్సరసలు మాటిమాటికి కీర్తించేవారు. బలగర్వితుడైన అతడు యజ్ఞయాగాదులను దేవతలకు అందివ్వనీయక తానే గ్రహించేవాడు. అతని భయానికి భూమి దున్నకనే ధాన్యాన్ని పండించేది. గోవులు సమృద్ధిగా క్షీరాన్ని ఇచ్చేవి. విశ్వములోని నానారకాలైన సముద్రాలు హిరణ్యకశివుని ఉపయోగార్థము పలువిధములైన రత్నాలను అందజేసేవి. ఈ విధంగా అతడు దేవతల సహాయము లేకుండగా తానే సమస్త లోకాలను శాసించసాగాడు. అసురరాజు పీడకు తల్లడిల్లిన వివిధ లోకపాలురు విష్ణువును శరణుజొచ్చారు. తమ గోడును వెలిబుచ్చారు. అవుడు వారికి ఒక ఆశరీర దివ్యవాణి వినిపించింది. దేవతాశ్రేష్ఠులారా, భయపడకండి. మీకు సమస్త శుభాలు కలుగుతాయి. నా నామకీర్తన చేయండి, నా కథల వినండి, నన్ను స్తుతించండి. ఈ కార్యాలన్నీ జీవులకు వరాలను ఇవ్వడానికి ఉద్దేశించబడినాయి. హిరణ్యకశివుని దుష్కర్మల నాకు తెలుసు. త్వరలోనే వాటిని నేను నిలుపుజేస్తాను. అప్పటిదాకా మీరు ఓపిక పట్టండి. ప్రశాంతుడు, నిర్వైరి, ఈ పుత్రుడునైన ప్రహ్లాదుని అతడు కష్టపెట్టడం మొదలుపెట్టగానే అతనిని నేను సంహరిస్తాను. బ్రహ్మదేవుని వరాజ ఉన్నప్పటికిని ఆ దానవుని నేను వధిస్తాను. నూట తొంభై భాగవత కథలు. లేకగురుడైన భగవంతుని నూటలను వినినట్టి దేవతలు హిరణ్యకశిపుడు ఇక వచ్చివట్టేయని నిర్ణయించ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. దేవదేవుడు చెప్పిన సమయం కొరకు ఎదురు చూస్తూ వారు కాలం గడువసాగారు. హిరణ్యకశిపునికి నలుగురు కుమారులు. వారిలో ప్రహ్లాదుడు సర్వశ్రేష్ఠుడు. విశుద్ధభక్తుడైన అతడు దివ్యగులు ఉండేవాడు. కేవలం ఐదేళ్ల బాలుడే అయినా అతడు చక్కని నడవడి కలిగి ఉండేవాడు. పరతత్వాన్ని తెలిసికోశయం అతడు బ్రహ్మణ్యగుణ సంపస్సుడే యుందేవాడు. పరమాత్మునిలాగా సకల జీవుల పట్ల దయాసల కలిగి ఉండేవాడు. అతడు ఎల్లరకు మిశ్రునిలాగా వర్తిస్తూ, పెద్దల పట్ల సేవకునిలాగా, దీనుల పట్ల తండ్రిలాగా, సహపు పల్ల శోధకునిలాగా మెలిగేవాడు. గురువులను, పెద్దవారైన తోటి శిష్యులను అతడు భగవంతునితో సమానంగా హసీన్నా విద్య, సౌందర్యము, ఉన్నతకుల జన్మము వలన కలిగే సహజగర్వానికి అతడు సర్వదా దూరంగా ఉండేవాడు. అసురవన్కి జన్మించినప్పటికిని అతడు విష్ణుభక్తుడయ్యాడు. వైష్ణవులను అద్దెన్నడును ద్వేషించలేదు. ఎటువంటి పరిస్థితులబోపై అతడు కలత చెందేవాడు కాడు. భౌతికమైన సమస్తము పట్ల అతడు అనురక్తిని విడిచిపెట్టాడు. నిజానికి ప్రహ్లాదునికి చిన్నప్పటి నుండే ఆటలపై రుచిలేదు. అతని విత్తము సర్వదా కృష్ణస్మరణలో నిలిచి ఉండి తర్కారణముగా అతడు జగత్తు ఎందుకు ఇంద్రియభోగకర్మలలో నెలకొంటున్నదా యని చింతించేవాడు. కృష్ణవించడ మునిగినవాడై అతడు కూర్చుండుట, నిలబడుట, నడుచుట, అన్నపానీయములు స్వీకరించుట, సంభాషించుట పం వములు ఏ విధంగా జరిగిపోతున్నవో గుర్తించేవాడు కాడు.
సర్వత్రా కృష్ణునే దర్శించే ప్రహ్లాదుడు ఒకప్పుడు రోదించే, ఒకప్పుడు నవ్వేవాడు, ఒకప్పుడు ఆహ్లాదము కనబరచేవాడు, మరొకప్పుడు గానము చేస్తుండేవాడు. ఉయ్యా పడుకోబెట్టి తల్లి వెళ్ళిపోగానే వసిపిల్లవాడు ఎలా ఏడుస్తాడో అదేవిధంగా ప్రహ్లాదుడు కృష్ణదర్శనల కాకపోతే ఏ ద్వేషాలు, కృష్ణుడెక్కడ ఉన్నాడు అంటూ అటుఇటూ చూస్తూ విరహభావనను పొండేవాడు. నాయనా, ఏడవకు, వస్తున్నావా అని పలుకుతూ తల్లి తన పిల్లవాని చెంతకు వచ్చినట్లు తనను ఊరడించడానికి భగవంతుడు రావడం చూసి, జరినా దైవము వస్తున్నాడు అని తలుస్తూ అతడు నృత్యం చేసేవాడు. ఒక్కొక్కసారి అతడు భావవిహ్వలుడై భగవద్గీలు అనుకరించేవాడు. ఇంకొకసారి భగవంతుని కరస్పర్శకు పులకితుడై అర్ధనిమీలిత నేత్రాల నుండి ఆనందాశ్రువులు రాల్యు మౌనంగా ఉండిపోయేవాడు. అంతటి పరమభాగవతోత్తముని పారవస్య లక్షణాలను చూసి ఆధ్యాత్మికావగాహన లేనిల కూడా పునీతులయ్యేవారు. హిరణ్యకశివుడు శుక్రాచార్యుని పురోహితునిగా స్వీకరించాడు. శుక్రాచార్యుని తనయులైన షండు, ఆ అనేవారలు రాజప్రాసాదానికి దగ్గరలోనే ఒక ఆశ్రమంలో ఉండేవారు. అసురరాజు తన పుత్రుడైన భక్తిమార షండామార్యుల ఆశ్రమానికి విద్య కొరకు పంపాడు. గురువులు చెప్పే రాజనీతి, అర్థశాస్త్ర పాఠాలు ప్రహ్లాదునికి స్వ అయినా కూడా ఆశ్రమనిధి ననుసరించి అతడు వాటిని విని వల్లెవేసేవాడు. విద్యాభ్యాసము కొంతకాలము జరిగినతు హిరణ్యకశివుడు తన పుత్రుడు నేర్చిన విద్యను తెలిసికోవాలని ఉబలాటపడ్డాడు. వెంటనే గురుపుత్రులకు కబురు ప్రహ్లాదుని రప్పించి తన ఒడిలో కూర్చుండబెట్టుకున్నాడు. అనురాగంతో వసివాని తలను నిమురుతూ, వత్సా, ర నుండి అభ్యసించిన దానిలో నీవు శ్రేష్టమైనదని తలచిన దానిని నాకు చెప్పవలసినది అని అన్నాడు. తండ్రి ఆ విధంగా అడగగానే భక్త ప్రహ్లాదుడు తన హృదయంలో పొంగిపోరిలే భక్తిప్రపత్తులతో, అసురు దానవేంద్ర, నా గురుదేవుని నుండి నేను నేర్చినంతవరకు తాత్కాలికమైన దేహాన్ని, సంసారాన్ని స్వీకరించిన ఏ వ్యక్తిన సంసారమనే అంధకూపంలో పడిన కారణంగా సర్వదా ఉద్యోగ్నుడై ఉంటాడు. కాబట్టి మనిషి అటువంటి పరిస్థితిని నూట తొంభై ఒకటి భాగవత కథలు వనానికి వెళ్ళాలి. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే కేవలం కృష్ణభక్తే నెలకొని ఉండే బృందావనానికి వెళ్ళి అక్కడ శ్రీకృష్ణ భగవానుని ఆశ్రయించాలి అని వినమ్రంగా అన్నాడు. శత్రువుల మాటలు వింటే బాలుర బుద్ధి ఈ విధంగానే పొడవుతుంది అని హిరణ్యకశివుడు నవ్వుతూ అన్నాడు. తన పుత్రుడు శత్రుపక్షాన్ని చేపట్టడం అతనికి కొంత ఆశ్చర్యాన్ని కలిగించింది. శత్రుపక్షం వారు తన బాలునిపై ప్రభావం చూపిస్తున్నారని అతడు భావించాడు. అందుకే గురుకులంలో ప్రహ్లాదునికి ప్రత్యేకమైన రక్షణను అతడు ఏర్పాటు చేశాడు. వైష్ణవులు మారువేషంలో రాకుండా ఉండేటట్లు ఒక కంట కనిపెడుతుండమని రాక్షకులకు ఆదేశించాడు. హిరణ్యకశిపుని మాటలకు షండామార్కులకు కొంత ప్రాణం వచ్చింది. ప్రహ్లాదుడు చెప్పిన సమాధానానికి తమకెక్కడ ముప్పు వస్తుందోనని తల్లడిల్లిన ఆ గురుపుత్రులకు హిరణ్యకశిపుని వాక్కులు కొంత ఉపశమనాన్ని ఇచ్చాయి.
ఎవరో చెప్పిన మాటలకు ప్రహ్లాదుని మనస్సు పొడైందని అసురరాజు పలకడం వారికి ధైర్యాన్ని ఇచ్చింది. నెమ్మదిగా వారు ప్రహ్లాదుని గురుకులానికి తీసుకొని వచ్చి అనునయంగా మాట్లాడారు. వత్సా ప్రహ్లాదా, నీకు శాంతిశుభాలు కలుగుగాక. అబద్ధం చెప్పకుండా సత్యాన్ని చెప్పు. నీవు చెప్పిన ఈ మాటలు నీకెవరు నేర్పారు? నీ బుద్ధి ఇలా ఎందుకు పొడైంది? ఈ బుద్ధివైపరీత్యము నీకే స్వయంగా కలిగిండా, లేకపోతే ఎవరైనా శత్రువులు నీ బుద్ధిని చెరిచారా? దయచేసి ఈ సత్యాన్ని మాకు చెప్పు నాయనా. రెండు. డాని అవుడు ప్రహ్లాదుడు షండామార్కులకు నమస్కరించి వినయముతో, ఎవ్వని మాయ మానవుల బుద్ధిని మోహపరచి శత్రుమిత్రభేదభావాలను సృష్టిస్తున్నదో అట్టి దేవదేవునికి వందనాలు. ఇంతవరకు ఈ మాయను గురించి ప్రామాణికుల వానా నేను విన్నాను, ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఇనుము ఏ విధంగా ఆయస్కాంతముచే ఆకర్షింపబడుతుందో అదేవిధంగా నా చిత్తము ఆ చక్రపాణి చెంతనే ఆకర్షితమవుతున్నది. ఇందులో నాకు ఎటువంటి స్వాతంత్ర్యము లేదు అని. ప్రహ్లాదుని మాటలు గురుపుత్రులకు తీవ్రమైన కోపాన్ని కలిగించాయి. పెల్లుబికిన కోపంతో వారు పసివాడైన హామిని గద్దించి పలుకుతూ, ఓరే బెత్తాము తీసుకొనిరండి. ఈ ప్రహ్లాదుడు మా పేరును పాడు చేస్తున్నాడు. దుర్బుద్ధితో యాభై అసురకులానికే కళంకములాగా తయారయ్యాడు. సామదాన భేద దండోపాయములలో చివరిదే వీడికి ఇప్పుడు నరమైనట్లుంది. వీడు చందనవనంలో ముళ్లచెట్టులాగా పెరిగాడు. చందన వృక్షాలను ఖండించడానికి గొడ్డలి మవుతుంది. అటువంటి గొడ్డలికి కంటకవృక్షము యొక్క కర్ తగిన దండము అవుతుంది. అసురకులమనే ఎండనవినానికి విష్ణువు గొడ్డలి అయితే, ఈ ప్రహ్లాదుడు గొడ్డలికి దండంలాగా తయారయ్యాడు అని పెడబొబ్బలు పెట్టారు. నిగ్వారశివునికి తెలిస్తే ఏం జరుగుతుందోనన్న భయంతో వారు ప్రహ్లాదుని దూషిస్తూ, భయపెడుతూ, శాసిస్తూ విద్యను ఎంచడానికి ప్రయత్నించారు. ధర్మార్థకామాలను వారు క్షుణ్ణంగా బోధించారు. రాజనీతిలోని అనేక పాఠాలను చక్కగా ఎలవాడని ప్రహ్లాదుడు ఇప్పుడు పూర్తిగా మారిపోయాదని గురువులకు అనిపించింది. ప్రహ్లాదుని హిరణ్యకశివుని వెంకు తీసుకొని వెళ్లడానికి అదే సరియైన సమయమని వారు భావించారు. అప్పుడు ప్రహ్లాదుని తల్లి అతనికి చక్కగా కృణము చేయించి, వస్త్రాభూషణాలతో అలంకరించింది. తరువాత షండామార్కులు ప్రహ్లాదుని హిరణ్యకశిపుని చెంతకు కొసిపెళ్లాడు.